BENJJ NEWS వార్తలకి స్వాగతం. అనుమానాస్పద స్థితిలో భద్రాచలం మారుతి పారామెడికల్ కాలేజ్ విద్యార్థినికి గాయాలు. అపస్మారక స్థితిలో భద్రాచలం ఏరియా ఆసుపత్రిలో వెంటిలేటర్పై విద్యార్థినికి చికిత్స, మృతి. సంఘటనపై విచారణ చేపట్టిన టౌన్ ఎస్ఐ విజయలక్ష్మి, ఆర్ఐ బికులాల్. సంఘటన వివరాలు అడిగి తెలుసుకున్న ఏఎస్పీ. విద్యార్థినికి జరిగిన ప్రమాదంపై పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్న కుటుంబ సభ్యులు. భద్రాచలం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం మారుతి పారామెడికల్ కాలేజ్ నందు బీఎస్సీ మొదటి సంవత్సరం చదువుతున్న పగిడిపల్లి కారుణ్య అనే విద్యార్థినికి అనుమానాస్పద స్థితిలో గాయాలై భద్రాచలం ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి నందు వెంటిలేటర్పై చికిత్స పొందుతూ బుధవారం తెల్లవారుజామున మూడున్నర గంటల సమయంలో వాష్రూమ్కి వెళ్లిన విద్యార్థి తిరిగి వచ్చేటప్పుడు గాయాల పాలై రక్తం వస్తూ స్పృహ తప్పి పడిపోగా తోటి విద్యార్థులు కాలేజీ యాజమాన్యానికి సమాచారం ఇవ్వగా కాలేజీ యాజమాన్యం ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో వైద్య నిమిత్తం చేర్పించారు. ఈ సంఘటనపై సమాచారం అందుకున్న భద్రాచలం ఆర్ఐ బిక్కులాల్, భద్రాచలం టౌన్ ఎస్ఐ విజయలక్ష్మి ఆధ్వర్యంలో పారామెడికల్ కాలేజ్ హాస్టల్లో విద్యార్థులు కాలేజీ యాజమాన్యం సమక్షంలో సీసీ కెమెరా పరిశీలించి విచారణ చేపట్టారు. ఈ విషయమై స్పందించిన college chairman doctor S L Kantharao విద్యార్థినికి కావాల్సిన వైద్య ఖర్చులు ఆరోగ్యం బాగుపడే వరకు తానే భరిస్తానని చెప్పారు. కాగా గాయాల పాలైన ఆసుపత్రి ఆసుపత్రి పాలై వెంటిలేటర్పై చికిత్స పొందుతున్న పగిడిపల్లి కారుణ్య కుటుంబ సభ్యులు ఈ సంఘటనపై పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఎనిమిది గంటల సమయంలో మృతి చెందినట్లు నిర్ధారించారు. ఈ వార్త విన్న బంధువులు పారామెడికల్ కాలేజీని చుట్టుముట్టి ఆందోళనకు దిగారు. మా బిడ్డకు అన్యాయం జరిగింది అని, ఏమిటి ఎందుకు అని ప్రశ్నించలేదని, ఈ సంఘటనకు బాధ్యులైన వారిని కఠినంగా శిక్షించి మా బిడ్డకు న్యాయం చేయాలి అని కోరారు.
అసలు వాళ్ళు ఏం చేద్దాం అనుకుంటారో అర్థమైంది.
రావాలి డిఎంఎన్హెచ్వై వెంటనే, సీజ్ చేయాలి కాలేజీని వెంటనే.
అందరినీ కూర్చోబెడదాం.
మిమ్మల్ని అనేవాళ్ళైతే ఈ కిటికీలు లెక్కేం కాదు కాదలే, మిమ్మల్ని అనేది ఈ కిటికీలు లెక్కేం కాదు. మిమ్మల్ని అనేవాళ్ళైతే ఈ లెక్కేం కాదు. ఈ పీక్కుని వస్తారు లోనికి. కాదు, మిమ్మల్ని అనే మిమ్మల్ని అనాల్సి వస్తే ఈ కిటికీలు లెక్కేం కాదు. ఈ పీక్కుని లోనికి వస్తాం మేము. ఈ లెక్కేం కాదు. కాకపోతే
చూడండి సార్, టీచర్లు కాదు సార్, మూడున్నర నుంచి పిల్ల పడ్డది. మూడున్నర నుంచి పిల్ల పడినప్పుడు అంత ముక్కులో చెవులో నుంచి ప్రమాదం ఎవరికైనా ఆగు, ఆగు పిల్ల. ముక్కులో చెవులో నుంచి ఎవరికైనా ప్రమాదమే. ఆ పిల్ల తీసుకొని హైదరాబాద్ పోతే పేరెంట్స్ ఫోన్ చేస్తే వాళ్ళు వెళ్ళిపోతుంది హైదరాబాద్. మేము మధ్యాహ్నం మూడున్నర నుంచి ఈ టైం దాకా ప్రైవేట్ ఇందులో ఉంచుతారా?
గవర్నమెంట్
ఆ, ఇప్పుడు పరిస్థితి దాటినప్పుడు హైదరాబాద్ చేసుకోవాలంటే మధ్యలో ఆనవాయితీ మా మీదేటక్క. మా పిల్లకి ఏమైంది, ఏం చేశారు? సీసీ కెమెరా ఆన్ ఉన్నాయా లేవా?
సార్ సార్ ఏమని చేయండి.
ఆన్ చేయమని చెప్పండి. మాకంతా ఎంక్వైరీ చేసి మాకు న్యాయం చేయండి.
ప్రాణం ఉందని ఎవరన్నారండి? ప్రాణం లేదు సార్, చంపేసేసుకొచ్చారు సార్.
ప్రాణం ఉందని మీరు గ్యారెంటీ ఇస్తారా?
సార్ చంపేసేసుకొచ్చారా?
ప్రాణం ఉందని గ్యారెంటీ ఇస్తారా?
ప్రాణం లేదని చంపేసేసుకొచ్చారు.
డాక్టర్ గారు,
నేను నీకు నీకు చెల్లెలు లాంటిదాన్ని, ఆమె నీ చెల్లెలు లాంటిది.
డాక్టర్ గారు,
నువ్వు ఆపద్దు మమ్మల్ని, ఆపద్దు.
లేదయ్యా, పాని లేదు.
మా
ఆడ ప్రాణం లేదు
సార్ మాట్లాడుతున్నారు, ఒక్క నిమిషం ఉండండి, ఒక్క నిమిషం ఉండండి. సార్ సార్ మాట్లాడుతున్నాండి.
సార్. అక్కడ ట్రీట్మెంట్ మనిషే లేనప్పుడు ట్రీట్మెంట్ ఏంది సార్? సార్ అక్కడ మనిషే లేదు కదా, ట్రీట్మెంట్ ఏమొస్తుంది?
ఏం చేశారు ఆ పిల్లని? ఏం చేశారు?
మనిషి లేదని ఎవరన్నారమ్మా?
మూడున్నర నుంచి ఏం చేశారు ఆ పిల్లని?
ఎందుకు మాట్లాడుతున్నారు మీరు? మనిషి లేదని ఎవరన్నారు?
అన్నా
సార్, ఆ అమ్మాయి మీద అత్యాచారం జరిగినట్టు కూడా మాకు అనుమానంగా ఉంది.
అది ఓకే, అది
అమ్మాయి మీద ర్యాగింగ్ జరిగింది సార్.
ఆమెను కొట్టినట్టు కూడా మాకు అనుమానం ఉంది.
అమ్మాయి మీద సీనియర్స్ ర్యాగింగ్ జరిగింది.
ఆ, మరి ఆ ఆడపిల్లలు ఉన్నప్పుడు
అదే చేస్తాము.
ఇప్పుడు తీయమంటే తీయండి, కెమెరా తీయండి,
సీసీ కెమెరాలు పనిచేయాలి కదా.
నా సీసీటీవీ కెమెరా అది ఇన్వెస్టిగేషన్ చేస్తామమ్మా.
ఆ? చెక్కి ఇప్పుడు చుట్టూ ప్రహరీ గోడ ఉండాలి కదా.
అమ్మాయి మీద ర్యాగింగ్ జరిగిందని అనుమానం సార్ మాకు.
అరే ఇప్పుడు మీకు ట్రీట్మెంట్ కావాలంటే ఇప్పుడే ఇన్వెస్టిగేషన్ కావాలి.
అమ్మా, మీ పేరమ్మా?
రెండు కావాలి, ట్రీట్మెంట్ కావాలి, ఇన్వెస్టిగేషన్ కావాలి.
మీరు ఏమేమైతే డౌట్లు ఉన్నాయో ఆ డౌట్లన్నీ కూడా ఆ డౌట్లన్నీ కూడా ఇన్వెస్టిగేషన్ లో వస్తాయమ్మా, వస్తాయి.
అరే ఇప్పుడు లైఫ్
ఇప్పుడు మేము అర్జెంట్గా అడిగేది పాపకు ట్రీట్మెంట్ అడుగుతున్నాం. అది మీరు అన్ని మీరు ఏ ఏ పాయింట్ చెప్పారో అవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్ లో వస్తాయి.
ట్రీట్మెంట్ జరగడానికి అసలు కదా.
మీరు ఇవ్వండి, మీరు ఇవ్వండి, ఇన్వెస్టిగేషన్ లో తీసుకొస్తాం మేము.
ట్రీట్మెంట్ చేయడానికి ఇంత డిలే ఎందుకు చేశారు? జరిగినప్పుడు అనవసరంగా టైం వేస్ట్ చేస్తున్నారు.
డౌట్ ఉంది. అదే ఇప్పుడు అమ్మాయికి లైఫ్
త్రీ ఓ క్లాక్ జరిగితే
అమ్మా, మీకు ఎవరి మీద డౌట్ ఉందో వాళ్ళ మీద అందరి మీద ఇయ్యమ్మా, ఇయ్యండి, అందరిని పిలిపిస్తాం.
సారు మీద ఉందయ్యా మాకు, సారు తెలుసు, సారు తెలుసు.
లేదు, నిబంధన మా హాస్టల్ మాత్రం బ్లాక్ చేస్తాం,
అరే వినండి,
ఆగు.
కొడతాం.
చిన్నగా మాట్లాడు, సార్కి తెలుగు అర్థం కాదు, చిన్నగా మాట్లాడమని ఆగు.
అమ్మాయి స్లోగా మాట్లాడండి.
మీకు ఏమేం డౌట్ ఉంది మీరు చెప్పండి, నేను ఇన్వెస్టిగేషన్ చేస్తాను. ఇప్పుడు లైఫ్ ఇంపార్టెంట్ ఉంది.
లైఫ్ లైఫ్ నాన్న బాగు మూడున్నర ఉంది కండి. లైఫ్
అరే అది ఇన్వెస్టిగేషన్.
ఆ,
అవన్నీ కాదు.
ఇప్పుడు ఇది అమ్మాయికి లైఫ్ ఇంపార్టెంట్ ఉందా లేదా?
సార్, సార్, మీరు కాలేజీలో జాయిన్ చేసినప్పుడు అమ్మాయి ఎలా ఉందో అలా
లైఫ్ ఇంపార్టెంట్ కావాలి మాకు.
అదే కోసం అది ఇన్వెస్టిగేషన్.
అప్పచెప్పండి మాకు. అలా అప్పచెప్పండి చాలు.
అయ్యా
అయ్యా ప్రాణం కావాలయ్యా.
మేము కాలేజీలో జాయిన్ చేసినప్పుడు అమ్మాయిని ఎలా ఉందో ఆ అమ్మాయిని మాకు అలా అలా అప్పచెప్పండి.
అమ్మ వీళ్ళకి అట్లా కాదమ్మా, వీళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్తాం ఇక్కడ. ఒకటి ఒకటి అమ్మాయి ట్రీట్మెంట్ అయితే షిఫ్ట్ చేసి చేసుకొని చెప్పండి.
అయ్యా వాడు బాబు మీద మాకు మొత్తం దాని
మీకు ఏమేమి డౌట్ ఉందో, మీరు ఏమైతే రేజ్ చేస్తారో పాయింట్లు,
మనం చచ్చిపోయినట్టే పిల్లలు చచ్చిపోయినట్టు అయ్యా,
అరే
ఆ పాయింట్లన్నీ మీరు సార్కి చెప్పండి.
పిల్లగాడు చచ్చిపోయినట్టు అయిపోద్ది అయ్యా.
దాని మీద ఇన్వెస్టిగేషన్ సార్ చేస్తారు, చేసి మీకు
మనం చచ్చిపోయినట్టు ఒక అమ్మాయి చచ్చిపోయింది మొన్న.
అమ్మాయి ఉన్నారు, అమ్మాయి
ఖచ్చితంగా న్యాయం చేస్తారు. అది
అసలు ప్రాణం ఉందా సార్?
లేదు ఇప్పుడు అమ్మాయి లేదు, ఇప్పుడు లేదు.
ప్రాణం లేకపోతే మేము ఇంత దా ఇంత చేయటం అవసరమా?
లేదు.
మేము చెప్పండి, ప్రాణం అప్పుడు తీసుకెళ్తే అయిపోయాను కదా.
అయ్యా,
మీరు బతకాలంటే
మీ డిఎంఎల్టీ మేనమామ ఉందా?
చేయాలి కదమ్మా, అది చేయండి మీరు ఫస్ట్.
మేనమామ మేనమామ వాళ్ళ పిల్లలు మేడం.